తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో దారుణం చోటు చేసుకుంది. పుల్లారెడ్డి కండ్రిగలో వైసీపీ నేత ఇంటిపై దుండగులు దాడి చేశారు. వైసీపీ మండల అధ్యక్షుడు చెవిరెడ్డి మధుసూదన్ రెడ్డి ఇంటిపై కొందరు గుర్తు తెలియని వ్యక్తులు దాడికి పాల్పడ్డారు. తెల్లవారుజామున కత్తులతో మధుసూదన్ తల్లిదండ్రులపై దాడి చేసినట్టు ఆరోపణలున్నాయి. అయితే ఈ ఘటనలో చెవిరెడ్డి మధుసూదన్ తల్లి మృతి చెందగా తండ్రికి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో ఆయన్ను స్థానిక ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలికి చేరుకున్నారు. దాడి వెనుక రాజకీయ కారణాలున్నాయా లేక దొంగతనమా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో దారుణం చోటు చేసుకుంది. పుల్లారెడ్డి కండ్రిగలో వైసీపీ నేత ఇంటిపై దుండగులు దాడి చేశారు. వైసీపీ మండల అధ్యక్షుడు చెవిరెడ్డి మధుసూదన్ రెడ్డి ఇంటిపై ఇంటిపై కొందరు గుర్తు తెలియని వ్యక్తులు దాడికి పాల్పడ్డారు. తెల్లవారుజామున కత్తులతో మధుసూదన్ తల్లిదండ్రులపై దాడి చేసినట్టుగా తెలుస్తోంది. ఈ దాడిలో తల్లి మృతి చెందినట్టుగా సమాచారం. తండ్రి తీవ్ర గాయాల పాలయ్యారు. ప్రస్తుతం ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. డీటెయిల్స్ అందించేందుకు చరణ్ సిద్ధంగా ఉన్నారు. చరణ్, అసలు ఏం జరిగింది?
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి రూరల్ మండలం దగ్గర ఉన్నటువంటి పుల్లారెడ్డి కండ్రిగలో దారుణం చోటు చేసుకుంది. అయితే శ్రీకాళహస్తి రూరల్ మండలం మండల అధ్యక్షుడిగా ఉన్నటువంటి చెవిరెడ్డి మధుసూదన్ రెడ్డి ఇంటి పైన గుర్తు తెలియని వ్యక్తులు బుధవారం అర్ధరాత్రి సమయంలో దాడికి ప్రయత్నించారు. ఎవరైతే ఇంట్లో ఉన్నటువంటి వృద్ధ దంపతులు అయినటువంటి మధుసూదన్ రెడ్డి తల్లి తండ్రి పైన కత్తులతో దాడి చేసిన ఘటన ఇవాళ కాళహస్తి మండలం కాళహస్తి నియోజకవర్గంలో కలకలం రేపిందని చెప్పాలి. అయితే ఆ వృద్ధ దంపతులు అయినటువంటి మధుసూదన్ రెడ్డి తల్లి జయమ్మ అక్కడికక్కడే మృతి చెందింది. తండ్రికి తీవ్ర గాయాలు కావడంతో శ్రీకాళహస్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి అక్కడ చికిత్స అందిస్తున్న పరిస్థితి నెలకొంది. గ్రామంలో అయితే ఆ గ్రామంలో నూతనంగా నిర్మించిన భవనంలో అయితే కనుక ఈ తల్లి తండ్రి అక్కడే వృద్ధ దంపతులు ఇద్దరు అక్కడే ఉంటున్నారు. అసలు ఎవరు లేని అర్ధరాత్రి సమయంలో ఆ ఒక్కసారిగా దుండగులు ఇంట్లోకి చొరబడి ఆ వాళ్ళపైన దాడి చేసి ఇంట్లో ఉన్నటువంటి బంగారు నగదు తీసుకెళ్లారు అని తాజాగా వస్తున్నటువంటి సమాచారం. అయితే పోలీసులు కూడా సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇది దొంగతనమా లేక రాజకీయ ప్రత్యర్థులు ఎవరైనా వచ్చి ఈ దాడి చేశారా అన్న దానిపైన పోలీసులు అయితే విచారణ చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ అక్కడ జరిగినటువంటి సంఘటనలు చూస్తున్నట్లయితే అయితే అయితే గుర్తు తెలియని దుండగులు వచ్చి ఇంట్లో వచ్చి దొంగతనం చేస్తున్న సమయంలో ఏదైతే ఈ వృద్ధ దంపతులు ఇద్దరు అడ్డుకున్న ప్రయత్నంలో వాళ్ళపైన దొంగ దుండగులు దాడి చేసి ఇంట్లో నుంచి పారిపోయారు అన్నిట్లయితే అక్కడ ఉన్నటువంటి స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చేట్లు తెలుస్తుంది చేస్తున్నా. అదే విధంగా పోలీసులు కూడా ఈ సంఘటన పైన అక్కడ చేరుకొని క్లూస్ టీమ్స్ అలాగే డాగ్ స్క్వాడ్ అందరూ కూడా అక్కడ చేరుకొని చుట్టుపక్కల ఆనవాళ్ళు ఏమన్నా ఉన్నాయా అని దానిపైన విచారణ అయితే చేపట్టిన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు కూడా ఆ ఎవరైతే గాయాలతో ఉన్నటువంటి మధుసూదన్ రెడ్డి తండ్రి హాస్పిటల్లో ఉన్నారో ఆయన విచారిస్తున్న పరిస్థితి నెలకొంది. అతని పరిస్థితి ప్రస్తుతానికి మతిస్థిమితం కోల్పోతున్నట్లు అయితే తెలుస్తుంది. ఎందుకంటే దాడి చేసిన సమయంలో అతను ఒక షాక్ లకు గురయ్యారు. ఆ అతను ఎవరినైనా గుర్తుపడతాడా లేదా అనే విషయాన్ని పోలీసులు అయితే ఆయన అడిగి తెలుసుకున్న పరిస్థితి నెలకొంది. పోలీసులు కూడా ఆ అక్కడ జరిగిన ఘటనా స్థలానికి ఉదయం చేరుకున్నారు. ఆ చేరుకున్న వెంటనే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికులతో కావచ్చు, అలాగే ఇంటికి ఎవరు వచ్చారు, ఎవరు వెళ్లారు అన్న దానిపైన విచారణ అయితే చేస్తున్న పరిస్థితి నెలకొంది. కృష్ణ.
Right right Charan.